హలో అందరికీ, గుమగుమలాడే గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే నేను చేయబోతున్నానండి. ఎలా చేస్తారు ఏంటి అనేది ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. మన సబ్స్క్రైబర్లో ఒకరైతే అడిగారండి, అందుకే ఈ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. ఫంక్షన్లో ఎలా చేస్తారు అదే టేస్ట్తో అయితే నేను చేయబోతున్నానండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి.
ఇప్పుడైతే గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను ఫంక్షన్ స్టైల్లో, ఓకేనా? రండి, ఏమేమి కావాలో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్కలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు ఉంటాయి కదా, ఇవి వేసుకోవాలి. తర్వాత వెండు కొబ్బరి ముక్కలు, మీ దగ్గర పొడి ఉంటే వెండు కొబ్బరి పొడి అదే వేసుకోండి. తర్వాత లవంగాలు, ధనియాలు, తర్వాత జీలకర్ర, యాలకులు, తర్వాత గసగసాలు. మీ దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోండి, నేను వేయట్లేదు ఎందుకంటే మా ఇంట్లో నచ్చదు కాబట్టి వేయట్లేదు. అయితే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. ఇలా మసాలా పట్టుకున్నాం కదా మనం, దీంట్లో ఏం చేయాలంటే ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒకటైతే సరిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి, ఎందుకంటే సరిగ్గా నలగదన్నమాట. కొన్ని వేసుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ కారం వేస్తాం. తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటాలని ఇలా కట్ చేసుకోండి, అయితే మంచిగా నలుగుతుంది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా నూరుకున్నదండి ఇది, ఇంట్లో నూరుకుంది, రెడీమేడ్ వాడకండి, అది మంచిది కాదు ఆరోగ్యానికి. కొంచెం ఇలా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎంత పడుతుందో అంత వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం కారం వేసుకోండి. మిరపకాయలు వేసారు కదా, దాన్ని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదే మసాలా, ఓకేనా? కర్రీకి ఇదే టేస్ట్ని ఇస్తుంది, చిక్కగా గ్రేవీ కూడా వస్తుంది. ఇదే మెయిన్ మసాలా అన్నమాట గుత్తి వంకాయ మసాలా కర్రీకి, ఓకేనా? దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాం కదా, ఈ మసాలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఎప్పుడైనా మనం గుత్తి వంకాయ చేసేటప్పుడు ఈ వంకాయ తీసుకోండి, బ్లాక్ ఉంటుంది కదా, ఇదే టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే చివరికి ఉంటుంది కదా, చివరిది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మసాలా ఇందులోకి వెళ్ళి మంచిగా టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. దీన్ని ఇప్పుడు మనం నీళ్ళలో నా పెట్టాలన్నమాట. ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాల దాకా, ఓకేనా? నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను, మీకు చూపిద్దామని ఇవైతే కట్ చేసి చూపిస్తున్నాను.
ఈ వంకాయలే తీసుకోండి, చాలా బాగుంటుంది. మీరు వైట్ వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ముందు స్టవ్ వెలిగించి ఒక కళాయి అయితే పెట్టుకోవాలి. నాన్ స్టిక్ కళాయి పెట్టుకోండి, కింద మాడకుండా ఉంటుంది. ఎందుకంటే మనం మసాలా నూరుకున్నాం కదా, ఇదైతే సరిగ్గా ఫ్రై అవుతుంది అన్నమాట, అంటుకోకుండా ఉంటుంది. నాన్ స్టిక్ కళాయి వాడండి, మీ దగ్గర వేరే ఉంటే వేరే కూడా వాడవచ్చు. ఆయిల్ తీసుకోవాలి, ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసుకుంటాం అన్నమాట. ఇదే ఆయిల్ మనం కర్రీకి అయితే వాడతాం. ఇవి ఆల్రెడీ నానబెట్టి నేను పది నిమిషాలు అయిందన్నమాట ఇది కట్ చేసుకొని వంకాయలు. ఇప్పుడు వాటర్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఈ వంకాయలు ఉన్నాయి కదా, మనం కట్ చేసుకున్న వంకాయలు ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రై అయిపోతుంది మనకు. ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోండి మీరు. దీనివల్ల మంచిగా వేగుతుంది అన్నమాట, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అది దాన్ని ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటా అయితే అది ఫ్రై అయిపోతుంది. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుంటే మనకైతే వంకాయ ఇందులో సగం ఉడికి కర్రీలో సగం ఉడుకుతుంది అన్నమాట. ఇందులో ఇలా వేగడం వల్ల టేస్ట్ అనేది వస్తుంది గుత్తి వంకాయ మసాలా కర్రీకి. ఓకేనా? ఇలా కొంచెం ఇలా మెత్తగా అయితే చాలు. చూడండి ఇక్కడ ఉడికిపోయింది కదా, ఇలా మెత్తగా అయితే చాలు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొంచెం మెత్తగా అయితే చాలు, స్మూత్గా అవుతుంది కదా మనకు, ఉడికినట్టు అనిపిస్తుంది కదా లైట్గా. అలా ఉడికితే చాలు అన్నమాట. మంచిగా ఫ్రై అయినాయి. ప్రాసెస్ అండి. జీలకర్ర ఉంటుంది కదా, కొంచెం వేసుకోండి, కొంచెం అయితే చాలు, ఎందుకంటే మనం అందులో వేసాం కాబట్టి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దీన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలా ఇది ఎంత ఫ్రై అయితే అది అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా కలుపుకుంటా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇది కర్రీకి టేస్ట్ వస్తుంది అన్నమాట. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. అలానే మరి మాడిపోయేదాకా చేసుకోకండి, దగ్గరే ఉండండి. దగ్గరుండి మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. ఇలా ఫ్రై అయింది కదా, కొంచెం ఇలా లైట్గా ఫ్రై అయినప్పుడు మనం ఏం చేయాలంటే కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు వేసుకోండి. ఇదే పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫంక్షన్ స్టైల్లో ఇలా చేస్తారు కాబట్టి నేను వాళ్ళని అడిగి చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా ఫ్రై అవ్వలేదు ఇది, ఇంకా ఫ్రై అవ్వాలి. చెప్పాను కదా ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుందని. ఇది ఫ్రై అయ్యేదాకా అయితే వెయిట్ చేద్దాం.
ఇలా ఫ్రై అవ్వాలండి. చూడండి, మసాలా అయితే మొత్తం పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయింది. ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా ఆయిల్ పైకి తేలితే ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రై చేసుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. వాళ్ళు ఒక వన్ మినిట్ దాకా కలుపుకుంటూనే ఉండాలి, ఓకేనా? ఇలా కలుపుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఇందులో కూడా మసాలా పట్టి మనకు అంటే సప్పదనం రాకుండా మంచిగా ఉంటుంది అన్నమాట టేస్ట్ అనేది, ఓకేనా? ఒక టెన్ మినిట్స్ వదిలేయాలన్నమాట. ఇలా వదిలేస్తే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మీరు ఉప్పు చూసుకోండి, నేను కరెక్ట్గా వేసాను కాబట్టి నేను ఉప్పు వేయట్లేదు. మనం మసాలా నూరుకున్నప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం కదా, దాన్ని చూసి మీరు టేస్ట్ చేసి ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడైతే కర్రీ ఉడికిపోయిందా లేదా చూద్దాము. చూడండి, ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది, ఓకేనా? మంచిగా కలుపుకోవాలి. మసాలా మంచిగా పట్టిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, మీరు పక్కా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది, ఓకేనా?
చూడండి, గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? చూడండి ఎంత బాగుందో, గ్రేవీ కూడా చిక్కగా వచ్చిందన్నమాట. మీరు ఒక్కసారి చేసి నాకైతే టేస్ట్ ఎలా ఉందో చూసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూడండి ఎంత బాగుందో, గ్రేవీ కూడా చిక్కగా వచ్చిందన్నమాట. చూడండి, ఇది చపాతీ, పరోటా, పూరి, అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఫంక్షన్లో ఇలాంటివి పెడతారు కాబట్టి మనకు నచ్చుతుంది అన్నమాట. అదే స్ట్రక్చర్తో నేనైతే చేసి చూపించాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఓకే,
గుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఒక్కసారి టేస్ట్ చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనైతే ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, బెల్ ఐకాను, దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. బాయ్.